దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారు కదా? మరొకసారి ఒక చిన్న అనౌన్స్మెంట్ ద్వారా నేను మీ మధ్యకి రావడం జరిగింది. దేవుని బిడ్డలారా, మరి ఆదరణ గడియ అనేటువంటి ఈ దైవిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీకు ఒక చిన్న అనౌన్స్మెంట్ చేయాలని పరిశుద్ధాత్మ దేవుడి ప్రేరేపణ బట్టి మీ మధ్యకు వచ్చున్నాను. అదేమిటంటే, దేవుని యొక్క ప్రేరేపణ బట్టి రేపు శుక్రవారం అనగా 13వ తారీఖున దేవుడు సంవత్సరం అంతా కాపాడిన సందర్భంగా మరి 7 గంటల ఉపవాస ప్రార్థన ఏర్పాటు చేయటం జరిగింది. ఉదయం 10 గంటల కానించి సాయంత్రం 4 గంటల వరకు మరి 7 గంటలు ఉపవాస ప్రార్థన జరుగుద్ది. అనేక మంది సేవకులు, అనేక మంది దేవుని బిడ్డలు, సంఘ బిడ్డలు, విశ్వాసాలు అందరూ వచ్చి ప్రార్థనలో పాలు పొందుతారు. ఈ సమయంలో ప్రత్యేకంగా నేను చెప్పాలనుకున్న మాట ఏంటంటే, మీలో ఎవరికైనా సరే ప్రార్థన అవసరం ఉంటే, మీరు ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, కలిసి రాని పరిస్థితులు ఉన్నా, అది ఏ సమస్య అయినా సరే మీరు మాకు ఫోన్ చేసి చెప్పొచ్చు. ఒకవేళ మీరు మెసేజ్ మాకు పెట్టండి, మీ కొరకు మేము తప్పక ప్రార్థన చేస్తాం. మీ అందరూ క్షేమంగా ఉండాలని ఈ ఆదరణ గడియ చూస్తున్న ప్రతి బిడ్డకి మేము ప్రేమతో మనవి చేస్తున్నాం, తెలియజేస్తున్నాం. మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. దేవుని ద్వారా అనేక మేలు పొందుతారని ఆశ కలిగి ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుని ప్రేరేపణ బట్టే మరి 7 గంటల ఉపవాస ప్రార్థన ఏర్పాటు చేయడం జరిగింది. శుక్రవారం అనగా 13వ తారీఖు ఉదయం 10 గంటల సాయంత్రం 4 గంటల వరకు. ఒకవేళ మీరు సమీపంగా ఎవరైనా దగ్గరలో ఉంటే మీరు అందరూ వచ్చి పాలు పొందులు పొందొచ్చు. మీ అందరికీ అడ్రస్ తెలుసు, మేము ఎప్పుడు ఆ అడ్రస్ పెడుతూనే ఉన్నాం. మహిమా ప్రార్థనా మందిరం, గన్నవరం రోడ్డు, ఆగిరిపల్లి. ఒకవేళ మీరు రాలేని పరిస్థితులు ఉంటే మీరు ఫోన్ చేయండి, లేకపోతే మెసేజ్లు చేయండి. మీ కొరకు మేము తప్పక ప్రార్థన చేస్తాం. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని దేవుని చేత మీరు అందరూ దీవించబడాలని ఆశీర్వదించబడి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.